హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో simple and tasty recipe tomato roti pachadi చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ పాతకాలం పద్ధతిలో రోటి పచ్చడి చేసిందంటే చాలా రుచిగా ఉండేదండి. సేమ్ అదే రుచి వచ్చే విధంగా ఈరోజు మీకు చేసి చూపిస్తాను. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ టమాటో రోటి పచ్చడి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 10 నుండి 15 దాకా పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సేపు పచ్చిమిర్చిని వేయించుకోవాలండి. రోటి పచ్చడి ఏదైనా సరే కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. కారం లేకపోతే అంత రుచిగా అనిపించదండి. మిర్చి కాస్త వేగిన తర్వాత అందులో 300 గ్రామ్స్ దాకా టమాటోలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 ఇంచెస్ చింతపండు రెబ్బను వేస్తున్నాను. ఆల్రెడీ టమాటాలలో పులుపు ఉంటుంది కాబట్టి ఎక్కువ చింతపండు వేయనవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 నుండి 15 నిమిషాల దాకా లో ఫ్లేమ్లో ఈ టమాటా ముక్కలను మగ్గించుకోవాలి. ఇవి పూర్తిగా డ్రై అవ్వకూడదండి. ఈ టమాటాలలో కొంచెం గుజ్జు ఉండాలి. ఈ విధంగా టమాటాలను పచ్చిమిర్చిని మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో ముందుగా పచ్చిమిర్చిని మాత్రమే వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి నలిగిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కల్లు ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఇవి కూడా మెత్తగా నలిగిన తర్వాత అందులో ఉడికించుకున్న టమాటా ముక్కలు మొత్తం వేసేసుకొని దంచుకోవాలి. టమాటా ముక్కలు కూడా నలిగిన తర్వాత ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి దంచుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. అంతేనండి, మనకి టమాటా రొట్టి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం.
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. పోపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న టమాటో పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని టమాటో రోటి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందో చెప్పలేమండి, అంత రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.